Hello everyone, welcome to Sddk 30 creation. Sddk 30 creation మీ ముందుకు వచ్చింది ఒక స్పెషల్ క్రిస్పీ ఫ్రెంచ్ ఫ్రైస్ రెసిపీతో. ఫ్రెంచ్ ఫ్రైస్ రెసిపీ ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బంగాళదుంపల్ని నీట్గా శుభ్రం చేసుకొని పైన తొక్క తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలను మళ్ళీ ఒకసారి నీటిలో వేసి కడుక్కోవాలి. ఇలా కడిగిన ముక్కలను వేడి నీటిలో వేయాలి. స్టవ్ మీద కాసిన వేడి నీళ్ళు పెట్టి దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా మరిగేటట్టు చూడాలి. ఒక 5 మినిట్స్. ఆ మరిగిన వాటర్లో ఈ కట్ చేసిన బంగాళాదుంపలను కూడా వేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ అలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత లైట్గా ఉడికిన బంగాళదుంపల్ని వాటర్లోంచి పక్కకు తీసుకోవాలి. హాట్ వాటర్లోంచి పక్కకు తీసుకొని ఇప్పుడు కూలింగ్ వాటర్ ఒక బౌల్తో సిద్ధం చేసుకోవాలి. హాట్ వాటర్లో తీసుకున్న బంగాళదుంపలను కూలింగ్ వాటర్లో వేసుకొని తర్వాత కూలింగ్ వాటర్ నుంచి ఒక పొడి క్లాత్ మీద వేసుకోవాలి. అప్పుడు బంగాళదుంపలకు ఉన్న వాటర్ మొత్తం ఆ పొడి క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగ ఫ్యాన్లో ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా ఆరబెట్టిన బంగాళదుంపలను క్లాత్తో బాగా తుడుచుకోవాలి. ఫాస్ట్గా అవుతుంది. క్లాత్తో పొడిగా తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల తొందరగా వాటర్ అబ్జర్వ్ అవుతుంది క్లాత్కి. ఇలా పొడిగా అయిన బంగాళదుంపలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా ఉంటుంది. ఆయిల్ కూడా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆరిన బంగాళదుంపల స్లైసెస్ని మరుగుతున్న నూనెలో వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తిరగమరగ బాగా కలుపుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ కలర్ వచ్చేటట్టు చూసుకొని తర్వాత ఆయిల్ మొత్తం పోయే వరకు ఉంచి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతే, French fries crispy crispy French fries ready. చాలా ఈజీగా 3 స్టెప్స్లో అయిపోతుంది. ఇందులో మీరు కారం, సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి టేస్టీగా ఈజీగా చేయొచ్చు ఫ్రెంచ్ ఫ్రైస్. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత ఒక చక్కటి బౌల్లో వేసి పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. బయట వందలు పెట్టి కొని ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా ఇంట్లో ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. Please subscribe Sddk 30 creation.